మొత్తం తిప్పేసినట్టేనండి. ఇంకా మనకి చికెన్ పికిల్ అనేది బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా చాలా లుకింగ్గా ఉందండి. చూస్తుంటేనే నోట్లో నూరు ఊరిపోతున్నాయి అసలుకి.
వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా ఊహల్లో తేలిపోవాల్సిందే.
చూడండి ఎంత బాగా కుదిరిందో.
చికెన్ పీకులు మాత్రం సూపర్గా ఉందండి.
5 కేజీలు చికెన్ పికిల్ అయితే పక్కా కొలతలతో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసామండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతానండి, ఇంకా కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. లాస్ట్గా అయితే కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్నాక ఇంకా లుక్ వచ్చేసిద్ది ఇంకా. ఓకేనండి, చివరిసారిగా అయితే ఇంకా నూనెలో వేసుకున్న కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా మీకోసం రెడీగా ఉంది 5 కేజీల చికెన్ పికిల్ అయితే. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగోండి, చూస్తుంటే నువ్వు ఊరిపోతుందన్నమాట. మా సుహాసిని ఇంకా కావాలి కావాలని చెప్పేసి దాని మీద ఎగపడతా ఉంది. వద్దులే, అది అమ్మాయి కట్టిరా. రాజకుమార్ ఇప్పుడు దాకా చాలా కష్టపడిందిగా, అందుకని చెప్పేసి రాజకుమార్ చిన్న పాట వేస్తున్నా సుహాసిని నేను. ఇంకా పలిపి తీసుకొచ్చామాట. ఈ పిల్లలు ఎగపడుతున్నారు దీనికోసం. అరే సాగు అమ్మాయికి చూతా అడ్డం తిరుగుతున్నారు గిత్తలో. ఓకేనండి, ఇంకా సూపర్గా ఉంది. రాజీ నీకోసం పలిపి అదిగో సాసుబా దగ్గర ఉంది, తీసుకో.
సరే బాబా, దోసకాయలు ఎత్తనా?
మా చిన్నమ్మ ఎండు చేప అని చెప్పింది, ఈ దోసకాయలు అయితే బాగుంటుంది అని చెప్పి.
మామిడికాయలు ఉన్నట్టుండియా?
మామిడికాయలు అనుకుందంట.
మామిడికాయలు ఉన్నట్టుండి అంటున్నా.
ఆహా,
నా కళ్ళు గారట్ట తన్నిపేశాడు.
ముసలి కోపం ఎక్కువండి. ఈ సాస్ అంటున్నాడు, ఇల్లు నాది అంటుండు.
వాళ్ళ బాబు ఏడంటాడంట మరి,
బాగుంది ఏమో, ఇల్లు బాగుందంటే నాది.
తొందరగానే మరి
సరే బావా. చూపించా అండి. చిన్నత్త అయితే ఇంక పిల్లలకి ఇడ్లీ తీసుకొచ్చింది. ఇంక పిల్లలేమో ఇంక ఇడ్లీ పెట్టిద్ది. అమ్మమ్మ అయితే పిల్లలకి టిఫిన్ పెట్టిద్ది.
టిఫిన్ చేస్తున్నారండి.
మొత్తం ఏం మాకు వాళ్ళు తినరు.
మూడు దారులే గడుపుకొని తిని మొదలు
సరే. ఏ అమ్మేసి దాకా చట్నీ అంతలో టిఫిన్ చేయండి. అంతలోకా సాస్.
చెప్పటం లేని మనిషి మనిషి పప్పు.
సరేనండి. పెసలన కందిపప్పు అయితే మొత్తం ఏపి అత్త అయితే కుక్కర్లో వేస్తుంది. మొత్తం దీంట్లో కలిపి పెట్టుకోవాలి అత్త. పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయలు మొత్తం దీంట్లో వేసుకుని కలుపుకోవాలి.
ఇంకా మొత్తం దీంట్లోనే కలిపి పెట్టినా అండి. ఆయిల్ పోసింది, కొంచెం పసుపు వేసుకుందాం, ఉల్లిపాయలు, దోసకాయలు వేసుకుందాం. కూర కానీ కోసా ఫస్ట్, పప్పు అన్నారు. మొత్తం దోసకాయలు అయితే వేసుకుందాం అండి. టమాటాలు కూడా వేసుకుందాం కట్ చేసి. కారం ఎప్పుడైతే ఎప్పుడైనా ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత కారం వేస్తావా?
కారం ఉడికినాక మళ్ళీ ఆడేద్దాం, ఇప్పుడే వేద్దాం.
ఇప్పుడే వేస్తే మొత్తం ఒకసారి ఉడికిపోయిద్దిగా. ఉప్పు ఉప్పు వేసావా? మొత్తం కలిపి పెట్టినట్టే కదండి, కుక్కర్లో మొత్తం పెట్టినట్టే. లాస్ట్ అయితే ఇంకా ఎనుపుకొని తాలింపేసుకునేటప్పుడు చూపిస్తాను. తింటున్నారా వాళ్ళు?
తింటున్నారమ్మా.
అవి కూడా తీసుకొస్తా పెట్టి తినండి.
మంచిది కూడా కొద్దిగా తెచ్చి నువ్వు ఒక డబ్బాతో చేతులు కడుక్కొని మంచిది. మా అమ్మ అంత ఆకలిగా ఉంది. ఒక ఇడ్లీదే తింటారేమో.
అంతలో పెట్టి తీసుకొస్తా అవి కూడా. సరేనండి, పప్పు అయితే ఉడికింది. ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను. ఆవిరిపోయేంత వరకు అయితే ఇంకా అలా గంట అలా పెట్టాలి. మా అబ్బాయి కూడా వచ్చాడు పని నుంచి. పని అయిపోయింది అబ్బాయి. సరేనండి, పప్పు అయితే మొత్తం ఉడికింది కదా. ఇంకా అత్తమ్మ అయితే గొడ్లు ఉత్తుతుంది. ఇంక ఇప్పుడు దాకా ఇంకా 2 జోళ్ళు నీళ్ళు పెట్టాను. సరేనండి, ఇందాకలైతే మేము ఈఎన్ఆకడే కదా తీసుకుంది ఒక ట్రబ్బు, మళ్ళీ ఇంకో ట్రబ్బు తీసుకున్నాం. చిన్న అత్త తీసుకుంది బట్టలకి. ఏందిరా పోతావా అన్న? ఈసారి వచ్చిన చిన్న బాటిల్ ఇదే అన్న మా అబ్బాయికి. బాటిల్ ఈసారి తెస్తాడులే.
బడి పోతున్నా.
నీళ్ళు అని కొడతావా? బట్టలు చూద్దాం, కొడతావా నీళ్ళు? అడుగు తాత అడుగురే.
అదెందుకు
సబ్బు ఎందుకురా?
నువ్వు ఎక్కలు
అయ్యో వాళ్ళిద్దరు తనుకుంటున్నారు. అయ్యో
మనోడాలే నిన్ను తండ్రు
నీళ్ళు పోతున్నాడు. ఈ పగిలిద్ది బచ్చా, మళ్ళీ మనం కొత్త బచ్చి కొనిపించాల.
పగిలిందనుకో గుడ్లు బయటికి తీస్తా. చూస్తుంది
ఆడుతుంది బుడ్డి పాప. ప్రిన్సీ చిన్న పాప నడుచుకుంటా వచ్చావా? చిన్న చిన్ని బుల్బుల్ అడుగులేస్తున్నాండి ప్రిన్స్ అయితే. అర్రే ఆడుకున్నా ఇప్పుడు దాకా. ఎరా బట్టలు ఉతుకొచ్చుగా, నాయన మొక్క తుత్తుక్కోలేకపోతుంటా. ఉందో అబ్బో ఇంక బా ఇంక బా ఇంక బా దా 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 బుడ్డి దా దా దా. ఫ్రెండ్సీ రావాలి, చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ రావాలి. అబ్బా సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. ఫ్రెండ్స్ కూడా చక్క చక్కన నడుస్తుంది, చిన్న ఫ్రెండ్స్. ఇంకా అత్తమ్మ బట్టలు మొత్తం ఉతికేసాం. బయట లోన ఎందుకు గోల, ఏం గోల గోల చేస్తున్నారు పని చేయకుండా?
నానా దున్నా
అదే ఇప్పుడు దాకా మా మరిది పని చేసేట్టు మళ్ళీ పని చేపిస్తున్నావు ఏంది?
ఏం చేసినావు పని? పని ఒకటి వచ్చి
పని అయిపోతావా?
వీడియోలో కనపడతారు.
పని ఉందా లేదురా?
అన్న కంకర పోసి వచ్చానన్నా, పెద్ద పక్కదానికే ఉంది, అందుకే పెదానం పొమ్మంటే నువ్వు వచ్చాను.
ఓకే ఓకే
కాదులే. సరేనండి, సాస్ గారు కూడా పని చేస్తున్నారు. సాంజీ పెడుతున్నాడు. సాంజీ పిండి డాడీకి ఇస్తావా? ఇచ్చేతారు.
అయినా అన్నం కూర
అయింది, పప్పు అనపాలి రండి.
సరే.
సరేనండి, త్వర త్వరగా పప్పు ఎనిపి తాలింపేస్తే ఇంకోళ్ళకి అన్నం పెట్టచ్చు త్వర త్వరగా. I love you Suhasini, I love you Suhasini.
ఎన్ని గంటలకు వస్తున్నారు?
సరేనండి, పప్పు అయితే ఎనిపేసి ఇంకా మొత్తం అయితే తాలింపేస్తుంది. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, ఇంకా అలానే తిరగమాత గింజలు, చిన్నుల్లిపాయ అయితే ఎనిపావు పప్పు అదే మెత్తం కూడా కింద
వెళ్ళిపోయి
పప్పు అయితే ఎనిపింది. మొత్తం దీంట్లో కలిపేసుకుందాం. పప్పు తింటావా? తింటాడంటండి సాస్.
పప్పు ఇంక 2 నిమిషాలు మరగనిచ్చుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా బాగా పని కూడా అయిపోయిందండి. భోజనం చేసి మళ్ళీ ఇంక మిగతా పని చేయాలి. మహేంద్ర కడుక్కో మొహం.
కడుక్కుంటా వదిన.
దీన్ని కాపుకుని కానీ అండి, ఇంకా కూర కూడా చేద్దాం. ఎట్టంది మాయ పప్పు?
ఉప్పేమను.
ఉప్పు ఏమని చెప్పానా అత్త? పప్పులో ఉప్పు అంటే
ఏందిరా అంటే ఇంకోసారి అంటే తువేంది, నువ్వే నేర్పిస్తున్నావు? అయ్యే
నేనే
ఏయ్
కుర్చీ మడత పెట్టి
ఏయ్
నేర్పిస్తుంది.
ఏయ్ కరా ఉంది కరా ఇంత చూసారు బడికి పో పావా బొచ్చులంది మరి.
తల్లు.
గొడ్లు.
సుహాసిని మంచిగా అవుతున్నావా? ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా వేడి వేడి అన్నం వడ్డించుకొచ్చింది. తర్వాత వచ్చేసి ఇంకా పండు మిరపకాయల పచ్చడి. ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా ఏంటిది ఇది దోసకాయ పప్పు అండి. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఉన్న పనులు మొత్తం అయితే అయిపోతాయండి చాలా వరకు అయితే.
మా తల కింద కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా తమ్ముని చూడగానే అర్థమైపోయింది ఈ రోజు రాజకుమారి ఇంకా 5 kgs pickles అయితే చేయబోతుంది, చికెన్ పికిల్ అయితే. ఇంకా మనం రీసెంట్గా అయితే ఆవకాయ పచ్చడి మళ్ళీ కొత్తగా పెట్టామండి 10 కేజీలు. ఇంకా చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు కూడా, ఇంకా అవైలబుల్గా ఉంది. ఇంకా ఆవకాయ పచ్చడి అయితే కావాల్సిన వాళ్ళు ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎండాకాలం అయిపో వస్తుంది కదా, మళ్ళీ మామిడికాయ సీజను,
అవును, సీజన్ అయిపోతే మనకి ఇంకెక్కడ ఆవకాయలు అయితే దొరకవండి. మళ్ళీ సంవత్సరం వచ్చిందాక ఉండాలి.
మామిడికాయలు దొరకడం కష్టం.
ఇంకా బావ అయితే 10 కేజీలు అయితే ఇంకా ఆవకాయ పచ్చడి అయితే పెట్టించాడు. ఇంకా అదే విధంగా మళ్ళీ చికెన్ పికిల్ మొన్న పెట్టింది అయిపోయలేక మళ్ళీ ఈ రోజు అయితే 5 కేజీలతో అయితే ఇంకా నా చేతుల ద్వారాగా పికిల్ అయితే చేయబోతున్నామండి. మొత్తం తిప్పేసినట్టేనండి. ఇంకా మనకి చికెన్ పికిల్ అనేది బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా చాలా లుకింగ్గా ఉందండి. చూస్తుంటేనే నోట్లో నూరు ఊరిపోతున్నాయి అసలుకి.
వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా ఊహల్లో తేలిపోవాల్సిందే.
చూడండి ఎంత బాగా కుదిరిందో.
చికెన్ పీకులు మాత్రం సూపర్గా ఉందండి.
5 కేజీలు చికెన్ పికిల్ అయితే పక్కా కొలతలతో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసామండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతానండి, ఇంకా కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. లాస్ట్గా అయితే కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్నాక ఇంకా లుక్ వచ్చేసిద్ది ఇంకా. ఓకేనండి, చివరిసారిగా అయితే ఇంకా నూనెలో వేసుకున్న కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా మీకోసం రెడీగా ఉంది 5 కేజీల చికెన్ పికిల్ అయితే. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు.
అదిగోండి, చూస్తుంటే నువ్వు ఊరిపోతుందన్నమాట. మా సుహాసిని ఇంకా కావాలి కావాలని చెప్పేసి దాని మీద ఎగపడతా ఉంది. వద్దులే, అది అమ్మాయి కట్టిరా. రాజకుమార్ ఇప్పుడు దాకా చాలా కష్టపడిందిగా, అందుకని చెప్పేసి రాజకుమార్ చిన్న పాట వేస్తున్నా సుహాసిని నేను. ఇంకా పలిపి తీసుకొచ్చామాట. ఈ పిల్లలు ఎగపడుతున్నారు దీనికోసం. ఉండు. అరే సాధు, అమ్మాయికి చూతా అడ్డం తిరుగుతున్నారు గిత్తలో. ఓకేనండి, ఇంకా సూపర్గా ఉంది. రాజీ నీకోసం పలిపి అదిగో సాధుబా దగ్గర ఉంది, తీసుకో.
సరే బావ. ఏంటి?